Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సెంట్రల్ ఎగ్జామ్స్కి తీసుకున్న, స్టేట్ ఎగ్జామ్స్కి తీసుకున్న, రాబోయే ఏపీలో డిఎస్సికి సంబంధించి తీసుకున్న కరెంట్ అఫైర్స్ అయితే ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్. మరి దీంట్లో ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం. అలాగే మీరు కనుక ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి Balu IQ అని సెర్చ్ చేయండి. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది Balu IQ యాప్, అది డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు రీసెంట్గా టెస్ట్ సిరీస్లు స్టార్ట్ చేసామండి. ఎకానమీ టెస్ట్ సిరీస్ కానీ, పాలిటీ టెస్ట్ సిరీస్ కానీ, అలాగే APSC టెస్ట్ సిరీస్ స్టార్ట్ చేసాం. చాలామంది అడుగుతున్నారు, సార్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయన్నారు కదా, ఎందులో ఉంటాయంటే పాలిటీ టెస్ట్ సిరీస్లో మీకు ఎగ్జామినేషన్స్తో పాటు బిట్ బ్యాంక్తో పాటు పాలిటీ కరెంట్ అఫైర్స్ ఉంటాయి. ఎకానమీ టెస్ట్ సిరీస్లో టెస్ట్ సిరీస్ ఎగ్జామ్స్తో పాటు బిట్ బ్యాంక్తో పాటు మళ్ళీ ఎకానమీ కరెంట్ అఫైర్స్ ఉంటాయన్నమాట. అందులో మీకు త్వరలో స్కీమ్స్ కూడా మీకు యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, సో మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. తొలి విజ్ఞాన రత్న అవార్డు గ్రహీత ఎవరంట? తొలి విజ్ఞాన రత్న అవార్డు గ్రహీత ఎవరు? Govindarajan Padmanabhan, professor Bhim Singh, okay Pragna Dhruv Yadav and Prabhu Rajagopal అండి. సో గోవిందరాజన్ పద్మనాభన్ గారు అనమాట ఫస్ట్ టైం విజ్ఞాన రత్న. ఒకసారి చూద్దాం. శాస్త్ర సాంకేతిక రంగాల్లో పరిశోధనలో నవ్య ఆవిష్కరణలు కృషి చేసే వారి కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా కొత్తగా ఒక అవార్డు స్టార్ట్ చేస్తుందండి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఇంప్రూవ్మెంట్స్కి సంబంధించి. మరి ఈ అవార్డు పేరు విజ్ఞాన్ అవార్డు అనమాట. మరి జీవ రసాయన శాస్త్రవేత్త అంటే బయోకెమిస్ట్రీ ఓకే సైంటిస్ట్ అయినటువంటి గోవిందరాజన్కి పద్మనాభన్, ఓకేనండి, ఆ గోవిందరాజన్ పద్మనాభన్ గారు అనమాట తొలి విజ్ఞాన రత్న పురస్కారాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఆగస్టు సెవెంత్ ఎందుకంటే మనకి నేషనల్ స్పేస్ డేగా చేస్తాం మనం యాక్చువల్లీ. ఓకే, మరి యువ శాస్త్రవేత్తలను ప్రోత్సహించేందుకు పద్దెనిమిది విజ్ఞాన పురస్కారాలు, పదమూడు విజ్ఞాన పురస్కారాలతో పాటు చంద్రయాన్ త్రీ బృందానికి కూడా ఇచ్చారు. ఎందుకంటే మనకి ఓకే చంద్రుడి మీద ఎప్పుడైతే మనకి చంద్రయాన్ అనేది మనకి ల్యాండ్ అయిందో, ఓకే విక్రమ్ ల్యాండర్ ఎప్పుడైతే మనకి వెళ్ళిందో, సో ఆ రోజు మనం స్పేస్ డేగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. రెండు వేల ఇరవై మూడు ఆగస్ట్ ఏడు అనమాట దక్షిణ ధ్రువంపై ల్యాండ్ అయిందనమాట యాక్చువల్లీ. సో అప్పటి నుంచి మనం నేషనల్ స్పేస్ డేగా చేసుకుందామని ప్రకటించింది గవర్నమెంట్. సో దాంతో పాటుగా ఓకే అవార్డ్స్ కూడా ప్రకటిస్తుంది అనమాట ఈ సంవత్సరం నుంచి కూడాను. మరి మొత్తం ముప్పై మూడు రాష్ట్రీయ విజ్ఞాన పురస్కారాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించండి. ఇక్కడ మొత్తం పద్దెనిమిది విజ్ఞాన అవార్డులు, ఓకేనండి. అలాగే యువ పురస్కారాలు ప పదమూడు విజ్ఞాన శ్రీ పురస్కారాలతో పాటు చంద్రయాన్ బృందానికి ఇచ్చే టీం అవార్డులు కలిపి మొత్తం ముప్పై మూడు ఇచ్చారనమాట, టోటల్గా థర్టీ త్రీ. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనకి ఓకే విజ్ఞాన రత్న, ఓకేనండి, అంటే టెక్నాలజీలో రత్న. మనకి దేశంలో సోషల్ సర్వీస్ రంగంలో భారతరత్న ఎలాగో అలా విజ్ఞాన రత్న అని పేరు పెట్టారనమాట దానికి. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్ అవార్డు ఇది. డెఫినెట్గా మీకు ఎగ్జామ్లో ఇస్తాడు మనకి ఈ క్వశ్చన్, ఎందుకంటే part of science and technology అని అడగవచ్చు, లేదంటే మనకి రెగ్యులర్ కరెంట్ అఫైర్స్లో కూడా అడగవచ్చు అవార్డు కాబట్టి. మరి చూడండి, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదహారవ తేదీన ఓకే మూడు పరమరుద్ర సూపర్ కంప్యూటర్లని ఏర్పాటు చేశారంట. కాకపోతే అందులో ఏర్పాటు చేయని నగరం ఏంటి? మొత్తం మూడు సూపర్ కంప్యూటర్ని మన Prime Minister of India Narendra Modi గారు ఆవిష్కరించడం జరిగిందండి. మరి ఇక్కడ మూడు సిటీలు ఏర్పాటు చేస్తే ఇందులో ఏర్పాటు చేయని సిటీ ఏంటి? పూణే, ఢిల్లీ, కలకత్తా, చెన్నై అండి. చెన్నైలో లేదనమాట యాక్చువల్లీ. మిగతా మూడు దగ్గరలో కూడాను ఈ పరమరుద్ర గ్యారంటీ క్వశ్చన్ ఇది. జాతీయ super computing mission, national computing మిషన్లో భాగంగా ఎన్ఎస్ఎంలో భాగంగా స్వదేశీ పరిజ్ఞానత అంటే మనకి ఇండిజినస్ అనమాట యాక్చువల్లీ.
మన దేశ పరిజ్ఞానంతోనే వీటిని తయారు చేశారండి. ఓకే, సో మోదీ గారు వచ్చేసి ఢిల్లీ నుంచి వర్చువల్గా మనకి వీటిని ఆవిష్కరించడం జరిగిందనమాట. శాస్త్రీయ పరిశోధనలు సులభతరం చేసేందుకు దాదాపు నూట ముప్పై కోట్లతో పూణే, ఢిల్లీ, కోల్కతాలో ఈ మూడు సూపర్ కంప్యూటర్లను ఏర్పాటు చేశారు. పరం కంప్యూటర్ చాలా ఇంపార్టెంట్ ఇవి. ఫాస్ట్ రేడియో బర్డ్ సహా ఇతర ఖగోళ పరిణామ పరిమాణాలను లోతుగా అన్వేషించేందుకు సూపర్ కంప్యూటర్ను పూణేలో జైంట్ మీటర్ రేడియో టెలిస్కోప్ ఉపయోగించుకుంటుంది. ఓకేనండి, దేని గురించి అంటే ఖగోళ పరిణామాలను ఓకే లోతుగా అన్వేషించడం అనేది దీని యొక్క మెయిన్ కాన్సెప్ట్ అనమాట యాక్చువల్లీ. ఓకే చూడండి, మెటీరియల్ సైన్స్, అటామిక్ ఫిజిక్స్ పరిశోధనలు విస్తృతం చేయడంలో ఢిల్లీలో the inter university యాక్సలరేటర్కు సూపర్ కంప్యూటర్ దోహదపడుతుంది. చూడండి, భౌతిక, విశ్వోద్భవ, భూ విజ్ఞాన శాస్త్రాల్లో అత్యాధునిక పరిశోధనల కోసం దీన్ని స్టార్ట్ చేస్తారనమాట యాక్చువల్లీ. ఓకే, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి బెనిఫిట్ అవుతుంది అనమాట. ఒక్కొక్క కంప్యూటర్కి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంది, ఒక్కొక్క విధంగా ఉపయోగించుకుంటుంది అనమాట. మరి హెచ్ హెచ్పిసిలు ఆర్కా అరుణిక కూడా ప్రారంభించారు. ఇదంటే చూద్దాం. ఖచ్చితమైన వాతావరణ సూచనలు అందించేందుకు దోహదపడేలా ఎనిమిది వందల యాభై కోట్ల వ్యయం మహారాష్ట్రలో పూణేలో ఏర్పాటు చేశారనమాట. దీన్ని high performance computing system Arka అరుణికలను కూడా ప్రధానమంత్రి ప్రారంభించారు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అంటే ఆర్కా మరియు అరుణిక రెండు కూడా ఇంపార్టెంటే. ఓకేనండి, చూడండి, హై పర్ఫార్మెన్స్ కంప్యూటింగ్ సిస్టమ్స్ కూడా స్టార్ట్ చేశారు. దీంతో వాతావరణ సూచనలు మరింత ఖచ్చితత్వంతో జారీ చేసేందుకు మార్గం సుగమమైంది. ఇక్కడ ఎంత వాన పడుతుందో ఓకే గంటల ముందే పక్కగా చెప్తారు. అంటే మనకి చెప్తారు కదండి ఎన్ని మీటర్ల వర్షపాతం ఉంటుందని, అలా అనమాట పర్ఫెక్ట్గా చెప్పడం కోసం మనకి అర్కా అరుణిక అనమాట యాక్చువల్లీ. ఓకే, ఈ రెండు కూడా స్టార్ట్ చేస్తారు, చాలా ఇంపార్టెంట్. పరం రుద్ర ఇంపార్టెంట్, ఇది కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, ప్రపంచ ఆకలి సూచీలో భారత్ యొక్క స్థానం ఎంత? హంగర్ ఇండెక్స్లో one nought six, one nought seven, one nought five, hundred అండి, వన్ నాట్ ఫైవ్ అండి ప్రపంచ ఆకలి సూచీలో భారతదేశం యొక్క స్థానం. చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఎన్ని దేశాలు అంటే నూట ఇరవై ఏడు దేశాల్లో అధ్యయనం చేశారండి. దీని ద్వారా మనకి అధ్యయనం చేసి నైన్టీన్త్ టైం అనమాట. మొత్తం ఈ వరల్డ్ హంగర్ ఇండెక్స్ అనేది రిలీజ్ చేయడం అనేది నైన్టీన్త్ టైం అండి. సో ట్వంటీ ట్వంటీ ఫోర్లో రిలీజ్ చేస్తే ఇది మనకి నూట ఐదో స్థానం వచ్చింది భారతదేశానికి. మరి ఐర్లాండ్కి చెందినటువంటి కన్సర్న్ వరల్డ్ వైడ్, అలాగే జర్మనీకి చెందినటువంటి వెల్త్ ఓకే హంగర్ లెఫ్ట్ సంస్థలు సంయుక్తంగా రూపొందించినటువంటిది ఈ నివేదికని అక్టోబర్ పదకొండు అంటే లాస్ట్ మంత్ మనకి రిలీజ్ చేశారండి. సో ఈ సూచీలో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు స్కోర్లో ఆందోళనకర విభాగంలో భారతదేశం ఉందంట. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఆరు దేశాలు ఆందోళనకర విభాగంలో ఉండేందులో భారత్ కూడా ఉంది. అంటే మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఆందోళనకరంగా ఉన్నది పేద అంటే మనకేంటి ఈ హంగర్ అనేది ఆందోళనకరంగా ఉన్న దేశాలు ఏమంటే దాదాపు మనకి థర్టీ సిక్స్ కంట్రీస్ ఉంటే భారతదేశం కూడా ఒకటి ఉంది. అందులో ట్వంటీ నైన్ పాయింట్ త్రీ స్కోర్తో అనమాట యాక్చువల్లీ. రెండు వేల సంవత్సరంలో భారతదేశం యొక్క score thirty eight point four అండి. రెండు వేల ఎనిమిదిలో థర్టీ ఫైవ్ పాయింట్ టూ, రెండు వేల పదహారులో ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఉన్నట్టు నివేదిక పేర్కొంది. మరి భారత్లో పిల్లల్లో పోషకాహార లోపం అనేది తీవ్రంగా ఉన్నట్లు కూడా చెప్పింది. చైల్డ్ వేస్ట్ ఓకేనండి, వేస్టింగ్ రేట్లు అంటే పిల్లలు ఓకే ఎత్తు కానీ బరువు కానీ పెరగకపోవడం అనమాట యాక్చువల్లీ. సో దీంతో ఓకే అతి తక్కువ అంటే మనకి దాదాపు only eighteen point seven percentage ప్రపంచంలో నెంబర్ వన్లో ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకే ఏదంటే పిల్లల్లో పోషకాహార లోపం అత్యధికంగా ఉన్న దేశాల్లో ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. మరి చైల్డ్ స్టంటింగ్ రేట్, పిల్లల్లో వయసుకి తగినట్లు ఎదుగుదల లేకపోవడం. ఓకేనండి, అంటే ఏజ్కి తగినట్లు అంటే టెన్ ఇయర్స్ అయితే టెన్ ఇయర్స్ ఏజ్లా కనిపించకపోవడం కానీ ఆ ఏజ్కి తగినటువంటి ఎదుగుదల అనేది కరెక్ట్గా లేకపోవడం అనేది thirty five point five percentage ఉందంట. ఐదేళ్ళలోపు చిన్నారి మరణాల రేటు కూడా twelve two point nine percentage ఉందంట. సో ఓవరాల్గా తీసుకుంటే భారతదేశంలో పోషకాహార లో పోషకాహార లోపం వచ్చేసి థర్టీన్ పాయింట్ సెవెన్ పర్సెంటేజ్, అంటే న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది మనకి ఎక్కువగా ఉందన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఓకే సో ఇవి మనకి అండి. చూడండి, ప్రపంచ ఆకలి సూచి నివేదిక ప్రకారం భారత్ పొరుగు దేశాలైన పాకిస్తాన్ నూట తొమ్మిది, బంగ్లాదేశ్ ఎనభై నాలుగు, నేపాల్ అరవై ఎనిమిది, శ్రీలంక యాభై ఏడు ర్యాంకులతో భారత్ కంటే మెరుగైన స్థానంలో ఉన్నాయంట. అలాగే ప్రపంచ ఆకలి సూచిలో ఓకే అనేది ప్రపంచ ప్రాంతీయ జాతీయ స్థాయిలో ఆకలిని సమగ్రంగా కొలవడానికి గుర్తించి మనకి ఇది ఒకటి సాధన. అంటే ప్రతి సంవత్సరం కూడా మనకి అనౌన్స్ చేస్తారండి. ఇరవై నాలుగులో తీసుకుంటే మనకి హండ్రెడ్ అండ్ ఫైవ్ అనేది ర్యాంక్ ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకే సో ఇదండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే బెబింకా తుఫాన్ అనేది ఏ దేశంలో ఇటీవల బీభత్సం సృష్టించిందంటే బెబింకా అనేటటువంటి తుఫాను America, Russia, China, South Africa అండి. చైనా అండి యాక్చువల్లీ. ఓకే ఇది కూడా మనకి పార్ట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అడిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సరే నేమ్స్ కనుక కొత్తగా వస్తే మాత్రం ఖచ్చితంగా మనకు అడుగుతారు ఏ దేశంలో వచ్చిందని. ఇక్కడ చూద్దామండి, చైనా ఆర్థిక రాజధానిగా పేరు పొందినటువంటి షాంఘై నగరంలో ఓకే సెప్టెంబర్ పదహారున బెబింకా అనే తుఫాన్ వచ్చిందంట. ఆ తుఫాన్కి పెట్టిన పేరు బెబింకా అనమాట. దాదాపు రెండు పాయింట్ ఐదు కోట్ల జనాభా కలిగిన షాంఘై నగరం జనజీవనం ఒకసారిగా స్తంభించిపోయింది. గత ఏడు దశాబ్దాలు అంటే డెబ్బై సంవత్సరాల కాలంలో ఈ నగరాన్ని తాకిన తీవ్ర తుఫాన్ ఇదే అంట. సో అక్కడ వాతావరణ శాఖ చెప్పిందండి. నైన్టీన్ ఫార్టీ నైన్లో టైఫూన్ గ్లోరియా తర్వాత షాంఘైకి తాకినటువంటి తీవ్ర తుఫాన్ ఇదే. సో దీంతో సెప్టెంబర్ పదిహేను నుంచి అక్కడ రెండు విమానాశ్రయాల నుంచి రాకపోకలు సాగించాల్సిన వందల విమానాలు కూడా రద్దు అయిపోయాయి. అంటే విమానాలు కూడా రద్దు అయిపోయాయి అక్కడ. సో పలు రైలు కూడా ఆపేస్తున్నట్లు ప్రకటించారు. ఇటీవల చైనాలో యాగి తుఫాను కూడా వచ్చింది. ఓకే దాని తర్వాత వచ్చిన తుఫాన్ ఏంటంటే మనకి బెబింకా తుఫాన్. ఓకే ఇలా మనకి ఏదైనా సరే తుఫాన్ నేమ్ కనుక వస్తే భారతదేశంలో అవ్వచ్చు లేదా అవుట్ ఆఫ్ the కంట్రీస్లో అవ్వచ్చు, ఎక్కువ నష్టం కనుక కలిగించినట్లయితే సో మనకి పార్ట్ ఆఫ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా గ్యారంటీ క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. అలా కరెంట్ అఫైర్స్లో కూడా అడుగుతాడు మనకి ఇది. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రెండు వేల ఇరవై నాలుగు ఓజోన్ దినోత్సవం యొక్క థీమ్ ఏంటంటే మనకి ఓజోన్ డే అంటే ఎప్పుడు మనం చేస్తాం? సెప్టెంబర్ సిక్స్టీన్త్ చేస్తాం కదండి, ఓజోన్ డేగా చేస్తాం మనం. మరి రెండు వేల ఇరవై నాలుగు ఓజోన్ థీమ్ ఏంటి చూద్దాం. Ozone for life fifty years of global cooperation, ozone for life twenty five years of global cooperation, ozone for life thirty five years of global cooperation, ozone for life fifty years of global అంటే మనకి థర్టీ ఫైవ్ ఇయర్స్, ముప్పై ఐదు సంవత్సరాల గ్లోబల్ కోఆపరేషన్. ఒకసారి చూద్దాం. ప్రపంచ ఓజోన్ దినోత్సవాన్ని సెప్టెంబర్ పదిహేను పదహారు నిర్వహించారండి. సెప్టెంబర్ పదహారున అంతర్జాతీయ ఓజోన్ పరిరక్షణ దినం లేదా ఓజోన్ దినంగా ప్రకటించింది ఎవరు? ఐక్యరాజ్య సమితి, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ప్రకటించింది అనమాట. ఎందుకంటే సెప్టెంబర్ పదహారు nineteen hundred eighty seven Montreal protocol అనేది సంతకం చేశానమాట చాలా దేశాలు. సో అందుకనే అంటే ఏంటంటే ఏదైతే ఓజోన్ ఉంటుందో దాన్ని మనం ఓ త్రీ అంటాము. దాని యొక్క కెమికల్ నేమ్ అంటే కెమికల్ నేమ్ తీసుకుంటే మనకి ఓ త్రీ అనేది నేమ్ అనమాట యాక్చువల్లీ. సో క్లోరోఫ్లోరో కార్బన్స్ వల్ల ఏదైతే ఓజోన్ అనేది డ్యామేజ్ అవుతుందో అలా కనుక ఓజోన్ డ్యామేజ్ అయితే ఏంటంటే మనకి డైరెక్ట్గా అల్ట్రావైలెట్ రేస్ అనేవి మనకి డైరెక్ట్గా భూమిని తాకుతాయి, దానివల్ల చాలా ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి ఆ ఓజోన్ పొరని రక్షించుకోవడం అనేది ఈ మానవాళి యొక్క బాధ్యత అని అనమాట ఈ మ్యాంట్రియల్లో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఒక అగ్రిమెంట్ జరిగిందనమాట యాక్చువల్లీ. సో కాబట్టి ఓజోన్కి సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ చూడండి, హరిణి అమరసూర్య ఏ దేశం యొక్క ప్రధానమంత్రిగా ఇటీవల ఎంపికయ్యారండి? Harini Amarasuriya Sri Lanka, Singapore, Thailand and Bhutan అండి. శ్రీలంక అండి. శ్రీలంక కొత్త ప్రధానిగా హరిణి అమరసూర్య శ్రీలంక నూతన ప్రధానిగా ఎంపిక అవడం జరిగింది. అధ్యక్ష ఎన్నికల అనంతరం అధికార మార్పిడిలో భాగంగా దినేష్ గుణవర్ధన తన పదవికి రాజీనామా చేయడంతో హక్కుల కార్యకర్త విశ్వవిద్యాలయ అధ్యాపకురాలు. ఓకేనండి, ఓకే దిశనాయక్ అనమాట అధ్యక్షుడు, ఇతను కూడా రీసెంటే. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకే హరిణి అమరసూర్య అనమాట శ్రీలంకకి Prime Minister అనమాట యాక్చువల్లీ. సో రీసెంట్గా అనమాట, ఎందుకంటే అధ్యక్ష ఎన్నికల తర్వా తర్వాత దినేష్ గుణవర్ధన రిజైన్ చేసేస్తే Prime Minister గా ఉండి ఈమెనమాట ప్రస్తుత అధ్యక్షులు అనమాట నామినేట్ చేయడం జరిగింది ప్రధానమంత్రి గారు. ఓకే, సో ఇవండి మనకి ఈ రోజుకి సంబంధించినటువంటి current affairs MCQs. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకే, మీకు ప్రతిరోజు కూడా ఈవినింగ్ డెఫినెట్గా ఒక వీడియో అయితే ఖచ్చితంగా వస్తుందండి. మన యాప్లో తీసుకుంటే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాస్ ఉంటాయి, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ ఇవన్నీ కూడాను. మీకు హండ్రెడ్ అండ్ నైంటీ నైన్కి ఉంటుంది, two ninety nine, three ninety nine, four ninety nine అలా నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి. త్వరలో మరిన్ని కోర్సెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఓకే, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.